ఎవరన్నా మంది?
సిద్దిపేట దగ్గర అప్పన్నపల్లి.
ఎన్ని కొన్నారు ఆవులు?
4.
అయినా అశోకన్న మొత్తం 7.
ఆయన 3.
ఇది ఎంత పడింది? నల్లది?
ఏది?
నల్లది 80.
80.
పాలు ఎంతమంది చెప్పినారు?
10 చెప్పారు.
10. ఇది
85.
85. ఇది ఎంత చెప్పినారు పాలు?
10 12.
12 లీటర్లు. ఇది
77.
77. ఇది ఎంత చెప్పినారు పాలు?
10 10 చెప్పారు.
9 9 వస్తుంది పక్క. ఈ పెద్దావు
95.
95. పాలు ఎంత మాత్రం చెప్పినారు? ఇది 12 12.
12 12.
తెల్లది
తెల్ల 80.
80. పాలు అది ఈనిది కదా, 10 10 లీటర్లు వస్తుందని చెప్పినారు.
10 10. అదే 10 10 చెప్పారు.
ఆ పెయ్య 2 పళ్ళు. ఇది ఈ పెయ్య వచ్చి 2 పళ్ళు.
75. 5 ఐదేనా?
75. 2 పళ్ళ మంది ఉంది. ఆ చిన్నది బుట్టది
63. 8 8 8 8.
8 8 15 litre పాలు పక్కా వస్తుంది రోజు మీద.
Incoming call from Red Heart Wife Red Heart identify.
నువ్వు చెప్తున్నావు.
నల్లది నల్లది.
నల్లది అది కాదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను కడపకు వచ్చినందువల్ల సంత వీడియోలు అయితే తీయడం లేదు. త్వరలో సంత వీడియోలు అయితే తీస్తాను. ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు సుపియన్ డైరీ ఫారం నుంచి 7 ఆవులైతే తెలంగాణ రైతులు సిద్దిపేట అప్పన్నపల్లె రైతులైతే 7 ఆవులైతే కొనుగోలు చేసి ఈరోజు ఆవులైతే సిద్దిపేటకు అయితే వెళ్తున్నాయి. వీటి కాస్ట్ అయితే మీకైతే చెప్పాను. చాలా భారీ ఆవులు, మిల్క్ కెపాసిటీ గల ఆవులు వీరైతే కొన్నారు. ఈరోజు అయితే మనకు తెలంగాణ సిద్దిపేటకు అయితే వెళ్తున్నవి. కాస్ట్ అయితే 70,000 నుంచి 90,000 వరకు కాస్ట్ అయితే ఉన్నవి. అన్ని కూడా సెకండ్ లాక్టివేషన్ అలాగే ఫస్ట్ లాక్టివేషన్ ఆవులైతే వీళ్ళు కొనుగోలు చేయడం అయితే జరిగింది. అలాగే సుపియన్ డైరీ ఫారంలో 365 రోజులు హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ డెన్మార్క్ ఆవులైతే వీటి దగ్గర అయితే పాడి సూడి ఆవులైతే లభిస్తాయి. 365 రోజులు వీటి దగ్గర పాడి ఆవులు కొనే వాళ్ళైతే ఖచ్చితంగా 2 పూట్ల పాలు పిండుకొని ఇచ్చే ఆవులైతే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. అలాగే సూడి ఆవులైతే మనకు గుడ్ల మాయకు గాని అలాగే 4 రూముల్లో పాలు రాకపోయినా కూడా పక్కా గ్యారెంటీ అయితే వీళ్ళైతే ఇస్తామని చెప్తున్నారు. చూశారు కదా, ఈ 7 ఆవులు వచ్చేసి తెలంగాణ సిద్దిపేట అప్పన్నపల్లికి అయితే వెళ్తున్నాయి. ఎవరైనా కావాలంటే వీళ్ళ నంబర్ మీకు డిస్ప్లేలో వీడియోలో అయితే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు చూడండి. మంచి సంఖ సన్నుగల ఆవు, హోలిస్టన్ బ్రీడ్. 80,000కైతే వాళ్ళు కొనడం అయితే జరిగింది. పూట మీద 12 లీటర్ల పాల కెపాసిటీ. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి దగ్గర 365 రోజులు లభిస్తాయి. ఇదే అన్నమాట. వెహికల్ వచ్చి సిద్దిపేటకైతే వెళ్తుంది. 7 ఆవులు అయితే మొత్తం కొనుగోలు చేశారు. 70,000 నుండి 90,000 లోపు. వీరి దగ్గర మంచి క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు అయితే 365 రోజులు లభిస్తాయి. వీడియోలో వీరి నంబర్ అయితే ఇస్తున్నాను. గత 20 ఏళ్ళుగా వీళ్ళు ఇదే వ్యాపారం అయితే చేస్తున్నారు. ఆవులు, మంచి ఆవులు తీసుకురావడము, అలాగే డైరీ ఫారం పెట్టాలనుకునే వారికి first, second lactation, third lactation ఆవులు అయితే వీళ్ళు సేల్ చేయడం అయితే జరుగుతుంది. చూశారు కదా, జెర్సీ ఆవు. మీకు రేట్లు అయితే చెప్పాను. 7 ఆవులు అయితే సిద్దిపేటకి అయితే వెళ్తున్నాయి. ఎవరన్నా కావాలనుకుంటే వీరి నంబరు మీకు వీడియోలో ఇస్తాను, అలాగే తమిళ పైన కూడా ఇస్తాను. వీడియోలో నంబర్కి అయితే మీరు కాల్ చేసి
పెయ్య పట్టుకుని రా, పెయ్య రెండు బోళ్ళు.
వీరి డైరీకి వచ్చి మీరు ఆవులు చూసుకొని పాలు పిండుకొని ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చని చెప్తున్నారు. పక్క గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు. పాడి ఆవులు అయితే 2 పూట్ల పాలు పిండుకోవచ్చు. అలాగే సూడి ఆవులు అయితే గుడ్ల మాయ కానీ 4 రూముల్లో పాలు రాకపోయినా కూడా మీకు పక్క గ్యారెంటీతో ఆవు టు ఆవు కానీ లేదంటే అమౌంట్ రిటర్న్ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాల్ చేసి అడగండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్లు సుపియాన్ డైరీ ఫారం అంటే ఎవరైనా చెప్తారు. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే ఉంటాయి. అలాగే వీటి దగ్గర 7 ఆవులు పైన కొనేటట్టయితే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు.
లేదు లేదు, వెనకాల
ఎన్ని ఆవులు కొన్నా కూడా మీకు ట్రాన్స్పోర్ట్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ఎక్కడికైనా మీ ఇంటి వద్దకైతే చేరుస్తారు.
పడుతుంటాయి వేసుకుంటా.
ట్రాన్స్పోర్ట్ గురించి ఇబ్బంది పడవలసిందే అయితే ఏమీ లేదు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. అలాగే బ్రదర్కు కాల్ చేసి హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ ఓలిస్టన్ కానీ ఎలాంటి ఆవులు కావాలన్నా కూడా పాడి సూడి ఆవులు అయితే వీరి డైరీ ఫారంలో 365 రోజులు లభిస్తాయి. వీళ్ళు రైతుల దగ్గర తీసుకువచ్చి మళ్ళీ డైరీ ఫారం పెట్టే వాళ్లకు ఆవులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చూశారు కదా, మంచి బ్రీడ్ హెచ్ఎఫ్ ఆవు.
దూడలు ఉన్నాయి.
ఓకే, మరి ఎవరైనా కావాలంటే చూడండి, బ్రదర్ దగ్గర 365 రోజులు పాడి సూడి ఆవులు అయితే ఉంటాయి. వీరి ఫోన్ నెంబర్ అయితే మీకు డిస్ప్లేలో అయితే ఇస్తున్నాను.
సరి సరిగా ఉంది.
కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేసి బ్రదర్కు వివరాలు అయితే సేకరించవచ్చు. గత 20 ఏళ్ళుగా వీళ్ళు ఇదే వ్యాపారం అయితే కొనసాగిస్తున్నారు. రైతులకు నమ్మకంతో ఆవులను అయితే ఇచ్చి మంచి పేరైతే ఉన్నది. డైరీ ఫారం పెట్టదలుచుకున్న వాళ్ళు ఇలాంటి ఫస్ట్, సెకండ్ లాక్టేషన్ ఆవులు తీసుకుంటే మీకు డైరీ ఫారంలో కొన్ని ఏళ్ళైతే మీరు పెట్టుకొని మంచి పాడినైతే అభివృద్ధి చేసుకోవచ్చు. మీరు మాటి మాటికి ఆవులు మారుస్తూ ఉంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అయితే ఎక్కువ అవుతాయన్నమాట. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం బ్రదర్ కాల్ చేయండి.